Tollywood legendary hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం విశ్వంభర షూటింగ్తో ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ సినిమా ఇంకా సెట్ పై ఉండగానే మరో ప్రాజెక్టుని లైన్లో పెట్టారు. దసరా ఫేమ్ శ్రీకాంత్ ఓదెలతో ఓ యాక్షన్ మూవీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీనిపై అధికార ప్రకటన కూడా వచ్చేసింది. నేచురల్ స్టార్ నాని సమర్పణలో చిరంజీవి గారు హీరోగా శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో ఈ సినిమా రానుంది. ఈ ప్రాజెక్టుపై అనౌన్స్మెంట్ ఇస్తూ ఆసక్తికర పోస్టర్ రిలీజ్ చేశారు నాని. ప్రస్తుతం ప్రీలుక్ నెట్టింట హాట్ టాపిక్గా మారింది. ఇందులో చిరు చేయి మొత్తం రక్తంతో తడిసి ఉంది. పైగా చేయికి బ్రేస్లెట్ కూడా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారితో సినిమా తీయాలని దర్శకులు వెయిట్ చేస్తూ ఉన్నారు. వారిలో gopichand malineni కూడా ఉన్నారు. తాజాగా megastar chiranjeevi గారి సినిమా గురించి మాట్లాడుతూ, చిరంజీవి గారితో సినిమా తీయాలని చాలా రోజుల నుంచి కాదు, చాలా సంవత్సరాల నుంచి నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. ఆయనకి అదిరిపోయే కథ సిద్ధం చేశాను. ఇంద్ర లాంటి కథ అది. తొందరలోనే మీ ముందుకు వస్తా. megastar chiranjeevi గారి కోసం నేను భారీ కథ సిద్ధం చేశాను. టాలీవుడ్ దద్దరిల్లిపోతుంది అంటూ అన్నారట gopichand malineni గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో రానున్న ఎంటర్టైనర్గా రానున్న ఈ మూవీకి ఎల్ఎస్ఎల్వి సినిమా బ్యానర్పై సుధాకర్ చెరుకూరి నిర్మించిన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంవర సినిమా వచ్చేడాది సమ్మర్కి రిలీజ్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే.